Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇల్లు ఎవుసం ఎవుసందారుల కార్యక్రమం. రైతన్నలు పంటలేసినప్పటి నుంచి ఆ పంట చేతికచ్చేదాకా చేయాల్సిన పనులు, పాటించవలసిన సాగు మెలకువల గురించి శాస్త్రవేత్తలు, అధికారుల సూచనలను, సలహాలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమమే ఇల్లు ఎవుసం. ఇల్లు ఎవుసం కార్యక్రమంలో ఇయ్యలిందం సమగ్ర సస్యరక్షణ చర్యల్లో జీవరసాయనాల పాత్ర Adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనితతో ముచ్చట. రైతు అంతరంగంలో ఏకపంటగా కంది సాగు నిర్మల్ జిల్లా ముదోలు మండలం దేగామ రైతు అల్లం విట్టల్తో ముచ్చట. వాతావరణ సూచన. జిల్లాలో వాతావరణం చల్లగా ఉంది. గాలిలో తేమ శాతం డెబ్బై ఏడుగాను గాలి గంటకు పదమూడు కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఒకటి డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్ గాను ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండబోవు. వాతావరణ సూచన ఇన్నరు.
రైతు సోదరులకు ఇఫ్కో వారి శుభవార్త. ఆధునిక వ్యవసాయ రంగంలో సరికొత్త ఆవిష్కరణ, ఆరోగ్యవంతమైన నేలను భావితరాలకు అందిద్దాం అన్న దృఢ సంకల్పంతో యూరియా డిఏపి బస్తాల కష్టాల్ని తీర్చేందుకు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా nano urea plus nano D A P తయారు చేసి సరికొత్త సంచలనంతో మీ ముందుకొచ్చింది మన ఇఫ్కో. అర లీటర్ బాటిల్లో బస్తా యూరియా, బస్తా డిఏపిల శక్తి. IFFCO nano urea plus nano D A P వాడండి, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాల్ని పొందండి. ఇరవై శాతం నైట్రోజన్ పనితనం ఇఫ్కో నానో యూరియా ప్లస్. అదే ఖర్చు కానీ అత్యధిక లాభం.
పంట ఎదుగుదలకు ఎట్లాంటి చర్యలు తీసుకోవాలా? చీడపీడలు, కలుపు గురించి పంట వేసింది మొదలు పంట చేతికొచ్చేదాకా కలుపు ఏపిచ్చి ఇట్లా ఎన్నో రకాల సమస్యలు ఎన్నో రకాల సమస్యలన్నింటినీ సమర్థవంతంగా అరికట్టి మంచి దిగుబడులను సాధించాలంటే ఎట్లాంటి సస్యరక్షణ పాటించాలో ఈ ముచ్చటలో ఇందాం. సమగ్ర సస్యరక్షణ చర్యల్లో జీవరసాయనాల పాత్ర.
Adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనితతో ముచ్చట. ముచ్చట పెట్టింది బి సంధ్యాలీల.
వ్యవసాయ కళాశాలలో కీటక విభాగం అసోసియేట్ ప్రొఫెసర్గా విధులు నిర్వహిస్తున్న అనిత గారు మనతో సిద్ధంగా ఉన్నారు. నమస్కారం అండి అనిత గారు.
నమస్కారం అండి.
చెప్పండి, ఇప్పుడు ఈ సమగ్ర సస్యరక్షణ చర్యలలో జీవరసాయనాల పాత్ర అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఈ జీవరసాయనాలు అంటే ఏంటి? వ్యవసాయంలో వాడేటటువంటి మందులు అని అనొచ్చా? వివరించండి.
ఇప్పుడు మనకి మా పంట పొలాల్లో పురుగులు ఆశిస్తూ ఉంటాయండి. ఈ పురుగుల్ని నియంత్రించడానికి రెండు రకాలుగా మనం చేసుకోవచ్చు. ఒకటేంటంటే రసాయనిక పెస్టిసైడ్స్, అంటే రసాయనిక క్రిమిసంహారక మందులు ఏవైతే ఉన్నాయో పెస్టిసైడ్స్ అంటామో అవి.
ఉమ్.
రెండవది ఏంటంటే ఈ జీవరసాయనాలు. జీవరసాయనాలు ఏంటంటే ఇవి కెమికల్స్ కాదు, ఇవి వివిధ రకాల యొక్క సూక్ష్మజీవుల నుంచి తయారైన ఏవైతే క్రిములు ఉన్నాయో వాటి నుంచి తయారయ్యే రసాయనాలనే జీవరసాయనాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు ప్రతి పురుగుకి కానీ ప్రతి జీవికి కానీ దాని మీద బతికే కొన్ని ఇంకా వేరే జీవులు కానీ సూక్ష్మజీవులు కానీ పురుగులు కానీ వాతావరణంలో ఉంటూ ఉంటాయి.
ఉమ్.
ఇలానే మనకి పంటల్లో ఏవైతే హాని కలగజేస్తాయో ఇట్లాంటి పురుగుల మీద బతికే సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి తయారు చేసే రసాయనాలే జీవరసాయనాలు. అంటే జీవరసాయనాలు సూక్ష్మజీవులు. ఈ సూక్ష్మజీవుల నుండి వాటిని పెంపొందించి ప్రయోగశాలల్లో కృత్రిమంగా పెంపొందించి వాటిని ఎప్పుడైతే మనం హానికారక పురుగుల యొక్క నియంత్రణ కోసం వాడుకుంటామో అవే జీవరసాయనాలు.
అయితే ఈ జీవరసాయనాలలో ఎన్ని రకాలు ఉంటాయి వివరించండి.
జీవరసాయనాల్లో మనకి సాధారణంగా రైతుకు అందుబాటులో ఉండే జీవరసాయనాల్లో ప్రధానంగా ఒకటి శిలీంద్ర ఆధారిత జీవరసాయనాలు, రెండవది బ్యాక్టీరియా ఆధారిత జీవరసాయనాలు, మూడోది వైరస్ ఆధారిత జీవరసాయనాలు. ఇప్పుడు ప్రధానంగా మనం చూసుకుంటే బ్యాక్టీరియా ఆధారిత జీవరసాయనాలు అంటే బ్యాసిల్లస్, బ్యాసిల్లస్ థురింజియన్సిస్ కానీ లేదంటే బ్యాసిల్లస్ సటిలిస్ కానీ ఇలాంటి కొన్ని సూక్ష్మజీవులు ఉన్నాయి. ఇవి బ్యాక్టీరియా టైప్ సూక్ష్మజీవులు.
ఉమ్. ఉమ్.
వీటిని మనం ఏదైతే ప్రయోగశాలల్లో కృత్రిమంగా పెంపొందించి వీటి నుంచి రసాయనాలు తయారు చేస్తే అదే బ్యాక్టీరియా ఆధారిత జీవరసాయనం. రెండవది ఏంటంటే వైరస్ ఆధారిత జీవరసాయనం.
ఉమ్.
ఏదైతే న్యూక్లియర్ పాలిహెడ్రోసిస్ వైరస్ కానీ, గ్రాన్యులోసిస్ వైరస్ కానీ, లేదంటే ఇలాంటి వైరస్ని మనము కృత్రిమంగా ప్రయోగశాలలో పెంపొందించి వీటి నుంచి రసాయనాలు తయారు చేసి ఈ రసాయనాల్ని మనము పంట పొలాల్లో ఈ పిచికారీ చేసుకున్నట్లయితే ఇవి వైరస్ ఆధారిత జీవరసాయనాలు.
ఉమ్. ఉమ్.
మూడోది అన్నిటికంటే ఎక్కువగా రైతుల మధ్యన పెంపొందించింది ఏంటంటే ఈ ఫంగస్ ఆధారిత జీవరసాయనాలు, అదే శిలీంద్ర ఆధారిత జీవరసాయనాలు.
ఉమ్.
శిలీంద్ర ఆధారిత జీవరసాయనాల్లో ముఖ్యంగా మనకి బవేరియా బెసియానా, లేదంటే మెటారైజియం అనైసోప్లియే, లేదంటే వర్టిసిలియం లెకానిక్ అని, లెకానిసిలియం లెకానిక్ అని ఇలాంటి కొన్ని శిలీంధ్రాలు ఉన్నాయండి. వీటిని ల్యాబొరేటరీలో పెంపొందించి వీటి నుంచి రసాయనాలు తయారు చేస్తారు. ఈ రసాయనాలనే శిలీంద్ర ఆధారిత జీవరసాయనాలు అంటారు.
ఉమ్. అయితే ఇవి పంటల్లో ఎటువంటి ఎటువంటి పురుగుల నివారణకు ఈ జీవరసాయనాల్ని వాడుకోవచ్చు మరి?
ఈ రసాయనాల్ని మనకి పంట పొలాల్లో ఏవైతే రకరకాల పురుగులు ఉంటాయి, ఉదాహరణకి కొన్ని పురుగులు మనకి రసం పీల్చే పురుగులు ఉంటాయి.
హ్మ్.
అంటే తల్లి పిల్ల పురుగులు ఆకు అడుగు భాగంలో చేరి, లేదంటే కాండం పైన చేరి, లేదంటే కాయల పైన చేరి ఏదైతే రసం ఉంటుందో, అంటే ఆకుల నుంచి రసం కానీ అలా కాండం నుంచి రసం కానీ పీల్చుకొని తద్వారా ఈ రసం పీల్చేసుకుని అవి అక్కడే బతుకుతూ ఉండి ఈ క్రమంలో ఏంటంటే పంట మనకి బాగా గిడసబారిపోయి అలాంటి పంట నుంచి మనకి పూత కానీ కాత కానీ చాలా తక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పంటలో చాలా వరకు మొదటి దశలోనే ఈ రసం పీల్చే పురుగులన్నవి పంటని ఆశిస్తూ ఉంటాయి. సో తొందరగా తొలి దశలో వస్తాయి కాబట్టి వీటి ఉధృతి చాలా ఎక్కువగా పెరిగినప్పుడు మనకి పంట పూత దశకు కూడా రావడం అన్నది కష్టమవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి రసం పీల్చే పురుగుల కోసం మనకి జీవరసాయనాల్లో ముఖ్యంగా మనకి లెకానిసిలియం లెకాని అన్న ఏదైతే జీవరసాయనం ఇందాక అనుకున్నామో, లెకానిసిలియం లెకాని అన్నది పొడి మందులో కానీ ద్రవ రూపంలో కానీ రెండిట్లోని రైతులకి లభ్యంగా ఉందండి.
హ్మ్.
ఈ పొడి మందు అయితే మనం ఎకరానికి ఒక కిలో చొప్పున వాడుకోవాలి.
హ్మ్.
అలానే మనకి ద్రవ రూపంలో అయితే ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవాలి. లేదా ఒక లీటర్ నీటికి ఐదు గ్రాములు కానీ ఐదు ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు ఈ రసం పీల్చే పురుగుల నుంచి మనకి రిలీఫ్ ఉంటుంది. అదే మనం ఇంకొకటి ఏంటంటే బవేరియా బెసియానా.
హ్మ్.
ఇప్పుడు ఎలా అయితే లెకానిసిలియం లెకాని రసం పీల్చే మందులకి సిఫారసు చేస్తామో అలానే బవేరియా బెసియానా అన్న ఇంకొక జీవరసాయనం కూడా ఈ ఏదైతే రసం పీల్చే పురుగులుండో దానికోసం వాడుకోవచ్చు.
హ్మ్.
ఉదాహరణకి మిరప ఉంది. మిరపలో మనకి తామర పురుగు ఆశిస్తుంది, అలానే తెల్లదోమ, పచ్చదోమ ఆశిస్తుంది. అలానే పత్తి మన జిల్లాలో మన రాష్ట్రంలో చూసుకుంటే పత్తి ఒకటి ముఖ్యమైన పంట. ఇలానే పత్తి మీద ఆశించే ఈ ఈ రసం పీల్చే పురుగు కానీ, అంటే దీప పురుగు ఆర్ పచ్చదోమ, లేదంటే తెల్లదోమ కానీ, లేదంటే పేను కానీ, తామర పురుగు కానీ, ఇలాంటి ప్రధానంగా ఇలాంటి రసం పీల్చే పురుగుల కోసం మనం లెకానిసిలియం లెకాని కానీ బవేరియా బెసియానా కానీ ఈ రెండు సిఫారసు చేస్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్.
బవేరియా బెసియానా కూడా మనము ఎకరానికి ఒక కిలో చొప్పున ఏదైతే పొడి మందు ఉందో, లేదంటే ఒక లీటర్ చొప్పున ద్రవ రూపంలో మనం వాడుకోవచ్చు. ఇదే కాకుండా మన రాష్ట్రంలో కొంచెం ఈ ఖమ్మం అలాంటి నరసరావుపేట ఏరియాస్లో మనకి ఈ కొబ్బరి మీద ఏదైతే సర్పిలాకార తెల్లదోమ వస్తుందో అలాంటి తెల్లదోమకు కూడా మనం ఇసారియా అన్నది ఒక జీవరసాయనం ఉందండి.
హ్మ్. హ్మ్.
ఇసారియా ఇసారియాని కూడా మనం లీటర్ నీటికి ఐదు గ్రాములు కానీ ఐదు ఎంఎల్ కానీ, లేదంటే ఒక చెట్టుకి మనం సరిపడా ఏదైతే కలుపుకుని నీళ్లు అందులో ఒక ఎకరానికి మనము ఒక కిలో కానీ ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు ఏదైతే ఈ తెల్లదోమలు కానీ, పేను కానీ, పచ్చదోమ లేదంటే దీప పురుగు కానీ, అలానే తామర పురుగు, అలానే మనకి వచ్చే నల్లి అంటే మైట్ అంటారు, ఈ నల్లి కూడా వీటిని కూడా మనము నివారించుకోగలుగుతాం.
హ్మ్. హ్మ్. అయితే ఈ ఎటువంటి ఎటువంటి జాతి పురుగుల కోసం ఈ రసాయనాలను వాడాలి మరి?
అంటే ఇప్పుడు ఇందాక అనుకున్నాం కొన్ని అయితే ఇందాక చెప్పుకున్నట్టు బవేరియా బెసియానా కానీ, లెకానిసిలియం లెకాని కానీ, ఇసారియా కానీ వీటిని మనం రసం పీల్చే పురుగుల కోసం వాడతాము.
హ్మ్.
అలానే కొన్ని పంటల్లో మనకి లార్వా దశ పురుగులు కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్.
ఉదాహరణకి మనకి పత్తిలో పత్తిలో మనకి ఏదైతే పింక్ బోల్వర్మ్ అంటారు, అంటే ఈ గులాబీ రంగు పురుగు, లేదంటే మనకి కందిలో ఏదైతే మనకి మారుకా మచ్చల పురుగు వస్తుందో, లేదంటే మనకి ఇంకా కందిలో మనకి ఇంకా శనగపచ్చ పురుగు ఉంది, దాని నివారణ కోసం, లద్దె పురుగు వేరుశనగలో వచ్చే లద్దె పురుగు నివారణ కోసం, అంటే వివిధ పంటల్లో ఎక్కడైతే మనకి లార్వా దశ పురుగులు వస్తుంటాయో వాటి నివారణ కోసం మనం బీటీ అంటే బ్యాసిలస్ థురింజియన్సిస్ ఇదొకటి మనం వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అచ్చా!
బ్యాసిలస్ థురింజియన్సిస్ వాడకానికి వచ్చేవరకు ఇదేంటంటే మనకి ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ కానీ నాలుగు వందల గ్రాములు కానీ పిచికారీ చేసుకుని మనం ఈ పురుగుని నివారించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే మనకి మొక్కజొన్న కూడా మనకి రాష్ట్రంలో ముఖ్యమైన పంట. మొక్కజొన్నలో మనకి తొలి దశలోనే మనకి కత్తెర పురుగు అన్నది వస్తూ ఉంటుందండి. ఈ కత్తెర పురుగు నివారణ కోసం మనం మెటారైజియం ఎనైసోప్లియే అని ఒక జీవరసాయనం ఉంది. మెటారైజియం కూడా శిలీంద్ర ఆధారిత జీవరసాయనమే. మెటారైజియం ఎనైసోప్లియేని లీటర్ నీటికి ఐదు గ్రాములు కానీ ఐదు ఎంఎల్ చొప్పున కానీ పిచికారీ చేసుకోవాలి. లేదంటే ఎకరానికి ఒక కిలో కానీ ఒక లీటర్ కానీ పిచికారీ చేసుకోవాలి. ఇదే కాకుండా ఎక్కడైతే మన రాష్ట్రంలో వేరు పురుగు సమస్య ఉందో, వేరు పురుగు అని చాలా వరకు చాలా పంటల్లో చూస్తూ ఉంటాము. ఈ గ్రౌండ్ నట్లు అంటే వేరుశనగలో ఉంటుంది, అలానే చెరుకులో ఉంటుంది.
హ్మ్.
వేరు పురుగు నివారణ కోసం కూడా మెటారైజియంని మనము సమర్థవంతంగా వాడుకోవచ్చు.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ జీవరసాయనాల్ని కొనేటప్పుడు రైతులు మరి ఎటువంటి జాగ్రత్తలనేటివి తీసుకోవాలి? తర్వాత జీవరసాయనాల వాడకంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వాటి పనితనం అనేది బావుంటుంది?
మనం సాధారణంగా రైతులకు సిఫారసు చేసేది ఏంటంటే జీవరసాయనాలు కొనేటప్పుడు ఏదైతే కంపెనీ యొక్క రిజిస్ట్రేషన్ నంబర్ అంటే ప్రభుత్వ ఆమోదం ఏదైతే నంబర్ ద్వారా ఉంటుందో ఆ ప్యాకెట్ మీద కానీ ఆ సీసా మీద కానీ ఈ రిజిస్ట్రేషన్ నంబర్ అన్నది ఒక పదిహేను అంకెల నంబర్ ఉంటుందండి.
హ్మ్.
ఈ నంబర్ చూసుకుని తీసుకోమని చెప్తుంటాం.
హ్మ్.
ఎందుకంటే ఈ నంబర్ యొక్క గల కంపెనీలు ఉన్నవి ఏదైతే ఉన్నాయో అవి ప్రభుత్వ ఆమోదం పొందిన కంపెనీలు. సో ఇలాంటి కంపెనీల యొక్క ప్రోడక్ట్స్ మనం ఉత్పత్తులు తీసుకుంటే మనకు కొంచెం వాటి నాణ్యత అన్నది చాలా వరకు బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
పిచికారీ చేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా వరకు ఏవైతే జీవరసాయనాలు ఉన్నాయోనండి, ఇవి మనము పొద్దున్న అంటే ఎర్లీ మార్నింగ్ కానీ అంటే సూర్యరశ్మి వచ్చే లోపే, లేదంటే సాయంత్రం సూర్యాస్తం అయిన తర్వాత సాయంత్రం ఆరు నుంచి తర్వాత పిచికారీ చేసుకోమని సిఫారసు చేస్తూ ఉంటాము.
హ్మ్. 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 <clears throat> హ్మ్.
ఎందుకంటే సూర్యుడున్న వేళల్లో పిచికారీ చేసుకున్నప్పుడు మనకి వీటి పనితనం కొంచెం తగ్గినట్టు మనం ఏదైతే శాస్త్రం చెప్తుందో దానిలో ఉంది.
హ్మ్.
సో పొద్దున్నే చేసుకోవాలి, లేదంటే సాయంత్రం చేసుకోవాలి.
హ్మ్.
రెండవది ఏంటంటే క్రిమి సంహారక మందులు ఏవైతే కెమికల్ పెస్టిసైడ్స్ ఉన్నాయో వాటితో ఏమాత్రం ఈ జీవరసాయనాల్ని కలపరాదండి.
హ్మ్. హ్మ్.
చాలా వరకు రైతులు ఏం చేస్తారంటే ఈ మందు కొట్టే వాళ్ళు దొరకరని అవి ఇవి కలపడానికి రైతులు అడుగుతూ ఉంటారు.
హుహు. అచ్చా! హ్మ్.
కానీ ఈ రెండు ఏమాత్రం కలిపేస్తే ఈ రెండిటి యొక్క పనితనం చాలా వరకు ఈ జీవరసాయనాల పనితనం తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్. అచ్చా!
సో ఈ రెండు కలపకుండా మనం వాడుకోవాలి.
వాడుకో.
మూడవది, మనం ఎంత మోతాదు ఉందో అంతకంటా మించి ఏ కెమికల్ మందైనా సరే, జీవరసాయనమైనా సరే అంతకంటా మోతాదు మించి వాడకూడదు.
హ్మ్. హ్మ్. చివరగా చెప్పండి, జీవరసాయనాల వాడకం వలన వాతావరణానికి ఎటువంటి లాభం చేకూరుతుంది? అంటే ఇప్పుడు రసాయనాలు అనంగానే ఒక ఒక విధంగా మనం ఇది వాతావరణానికి ముప్పు అనుకుంటాం. కానీ దీనివల్ల ఎటువంటి లాభం చేకూరుతుంది మరి?
జీవరసాయనాలండి ఇప్పుడు సాధారణంగా మనం ఈ ఏదైతే క్రిమి సంహారక మందులు ఉన్నాయో, పెస్టిసైడ్స్ ఏదైతే కెమికల్ మందులు ఉన్నాయో వాటితో మనం కంపేర్ చేసి చూసుకున్నప్పుడు ఈ క్రిమి సంహారక మందులు ఏంటంటే ఇవి పంట మీద వాటి అవశేషాలు వదిలేస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి అవశేషాలు మనకి ఏదైతే ఉత్పత్తులు ఉన్నాయో, మనం ఏవైతే కూరగాయలు తింటున్నామో, పళ్ళు తింటున్నామో, వీటన్నిటిలో ఈ కెమికల్ పెస్టిసైడ్స్ యొక్క అవశేషాలు ఉన్నప్పుడు అవి మనందరికీ క్యాన్సర్ కానీ ఇతర రోగాలు కానీ వాటికి కారకాలు అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అదే జీవరసాయనాలు తీసుకుంటే ఇవి ఎలాంటి, ఇవి కూడా జీవులే కాబట్టి ఇవి మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమాత్రం రావు.
హ్మ్.
రెండోది ఏంటంటే వాతావరణంలో మనకి మన పొలంలో, రైతుల పొలంలో మనకి చాలా వరకు మిత్ర పురుగులు అన్నవి ఉంటూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అయితే ఈ కెమికల్ పెస్టిసైడ్స్ అన్నవి వాడినప్పుడు ఈ మిత్ర పురుగుల సంఖ్య చాలా వరకు తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్.
అలానే రాబోయే పంట కాలంలో ఏదైతే శత్రు పురుగులు ఉంటాయో, హానికారక పురుగులు ఏవైతే ఉంటాయో వాటి సంఖ్య అధికంగా పెరిగిపోతూ ఉంటుంది. అందుకనే జీవరసాయనాలు వాడినప్పుడు మనం ఈ మిత్ర పురుగుల్ని మనం పంటలో సంరక్షించుకోవచ్చు. అలానే శత్రు పురుగుల బెడద చాలా వరకు క్రమేపీ తగ్గించుకోగలుగుతాము. ఈ నేలలో కూడా అవశేషాలు వదలవండి ఈ జీవరసాయనాలు. అందుకు నేలలో ఏవైతే మనకు సూక్ష్మజీవులు ఉంటాయో అవన్నీ కూడా రైతుకి మేలు చేసే సూక్ష్మజీవులు మాత్రమే.
హ్మ్.
సో ఈ సూక్ష్మజీవుల్ని కూడా మనం సంరక్షించుకోగలుగుతాము.
హ్మ్. హ్మ్.
అందుకనే జీవరసాయనాల వాడకంలో ఏంటంటే మనకి నేల, నీరు, అలానే పంట, గాలి ఇవన్నీ కూడా సురక్షితంగా ఉంటాయి. అలానే రాబోయే తరాలకు కూడా మనం నేల ఏదైతే ఇస్తూ ఉంటామో దానిలో కూడా సూక్ష్మజీవులు, లాభం చేసే సూక్ష్మజీవుల సంఖ్య అధికంగా ఉండి వ్యవసాయం నుంచి వచ్చే లాభాలు క్రమేపీ పెరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఇప్పటివరకు అనిత గారు సమగ్ర సస్యరక్షణ చర్యలలో జీవరసాయనాల పాత్ర ఏ విధంగా ఉంటుంది, జీవరసాయనాలు అంటే ఏంటి, ఎన్ని రకాలు ఉంటాయి, తర్వాత ఎటువంటి పురుగుల నివారణకు వాడుకోవాలి, జీవరసాయనాలు కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాడకంలో ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఇవన్నీ సమగ్రంగా చాలా చక్కగా తెలియజేసిండ్రు. ఇంతవరకు ధన్యవాదాలండి.
నమస్తే అండి.
ఇంతవరకు సమగ్ర సస్యరక్షణ చర్యల్లో జీవరసాయనాల పాత్ర Adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనితతో బి సంధ్యలీల పెట్టిన ముచ్చట ఇన్నారు.
రైతు సోదరులకు ఇఫ్కో వారి శుభవార్త. ఆధునిక వ్యవసాయ రంగంలో సరికొత్త ఆవిష్కరణ, ఆరోగ్యవంతమైన నేలను భావి తరాలకు అందిద్దాం అన్న దృఢ సంకల్పంతో యూరియా, డిఏపి బస్తాల కష్టాల్ని తీర్చేందుకు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా nano urea plus, nano D A P తయారు చేసి సరికొత్త సంచలనంతో మీ ముందుకొచ్చింది మన ఇఫ్కో. అర లీటర్ బాటిల్లో బస్తా యూరియా, బస్తా డిఏపిల శక్తి. IFFCO nano urea plus, nano D A P వాడండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాల్ని పొందండి. ఇరవై శాతం నైట్రోజన్ పనితనం ఇఫ్కో నానో యూరియా ప్లస్. అదే ఖర్చు కానీ అత్యధిక లాభం.
ఇది వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఏకపంటగా కంది. సాధారణంగా ఈ వానాకాలం పంటలలో కంది పంటను కొందరు ప్రధాన పంటగా వేస్తే కొందరు అంతర పంటగా సాగు చేస్తారు. అయితే ముధోల్ మండలం దేగామ రైతు ఏ పంటను వేయకుండా ఒక కంది పంటనే సాగు చేస్తుండు. మరి ఆయన అనుభవాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఏక పంటగా కంది సాగు. నిర్మల్ జిల్లా ముధోలు మండలం దేగామ రైతు అల్లం విట్టల్తో ముచ్చట. ముచ్చట పెట్టింది యు దినేష్.
అల్లం విఠలన్న, నీకు నమస్తేనే.
నమస్తే.
ఎంత భూమి ఉంటుంది నీకు?
ఎకరం దశకుంటూ ఉంటుంది.
ఏం పంటలు వేసినావు మరి ఇంట్లో?
ముందు పత్తి వేసింటి, పత్తి వెళ్ళలేదు. ఓ పత్తి వెళ్ళకపోగానే వర్షాలు లేక మళ్ళీ తోరేసాను తోరేసాను అది ఎట్లా వర్షం పడక వెళ్ళలేదు.
ఎందుకు పత్తి ఎందుకు వెళ్ళలే మరి అట్లా?
ఒక్కో సాలుకు ఒక పది ఇరవై పత్తి మొలకలు వెళ్ళినాయి. అది ఏం చేయాలన్నట్టు చెరిపేసింది. ఇక తప్పు లెక్క పెట్టబడతా అన్నట్టు రెండు బ్యాగులకు మళ్ళీ ఇంకా మరి ఇంకా రెండు బ్యాగులు పెట్టబడతా అన్నట్టు అది చెరిపేసి ఇది చేసిన, మొత్తం చెరిపేసిన.
తప్పు లెక్క పెట్టబడుతున్నదేమో నీకు. మొత్తం జరిపేసినావు అయితే. అంటే మొత్తం దున్నేసినావా లేకపోతే గుంటు కొట్టేసినావా, రొప్పేసి?
ఏ గుండు కొట్టేసిన, గుండు కొట్టేసి మళ్ళీ తోరు పెట్టినా. తోరు పెట్టిన తోరు ఎట్లా పెట్టాలంటే పత్తి లేట్ అవుతుండే కదా, పత్తి ఇప్పటికే బాగా పెద్ద అయిపోయింది.
మరి తొగరు ఎందుకు పెట్టాలనిపించింది నీకు?
ఇక దానికి ఎప్పుడు అందుకునాలి? ఇది ర్యాట్లు అంటే అందుకుంటుంది. ఈ షౌకు కాబట్టి నీళ్ళు లేవు మాకు, నీళ్ళు లేవు కాబట్టి ఇక తోరు పెట్టేసిన. కమస్ కమ్ అంటే ఇది చూడు నెల రోజులకి ఎక్కువ అవుతుంది పెట్టేసి, నెల పదిహేను రోజులు అది
నెల పదిహేను రోజులు అయితే మరి పత్తి పెడితే వస్తుండే కదా.
రాకుండే. అందులో వర్షాలు లేకుండే మొన్నటిదాకా పెద్దనాన్న లేచిన కదా, బిడ్డలు బాగుండే, ఆ బిడ్డలలో పెట్టేసింది వర్షం పడుతుంది అన్నట్టు. వర్షం పడలేదు, ఉత్త తుప్పురు తుప్పురు వర్షం పడ ఉత్త గాల్పికే భూమి ఆరిపోతుంది. అవి ఏమైనాయి, ముక్కులు వాళ్ళని ఇత్తులు ఖరాబ్ అయిపోయినాయి, బుడిపోయినాయి. అందుచేత ఇక పెట్టలేదు.
ఆన సరిగా వడకని
ఆన సరిగా పడకనే ఆన మంచిగా పడ్డవాడుగా పత్తి ఇప్పుడు ఇట్లుంటుండే. ఇంకా
మరి వేరేళ్ళ మొలిసినాయి, మీ ఎందుకు మొలలే మరి? ఇత్తులు ఫాల్టా మరి ఏమన్నా?
ఇత్తులు ఫాల్ట్ కాదు, భూమి ఎట్లా భూమి పెద్ద లేచింది కదా, భూమి సరిగా దానికి తగ్గట్టు వర్షం పడలేదు,
ఆహా, పెద్ద నాగాన్లు వేయడం వల్ల బిడ్డలు ఎక్కువ ఉన్నాయి.
బిడ్డలు ఎక్కువ ఉన్నాయి. అలా ఈ సైడు ఈ బాగా మొత్తం వర్షం లేదు. ఇటు తడకెళ్ళి ఇటు వర్షం ఎక్కువ ఉన్నా అటు బయట సైడ్ ఇటు వర్షం ఎక్కువ, ఈ భాగం మొత్తం వర్షం వర్షం లేదు. ఇట్లా ఈ సోలు మొత్తం పంటలు ఇట్లా ఉన్నాయి.
ఎంత లాస్ అయినా మరి అప్పుడు పత్తి ద్వారా?
అప్పుడు పత్తి ద్వారా ఏమో లాగోడి ఇత్తులు ఇక మందెం పోయలే కానీ పది పదిహేను వేలు లాసు. మరి ఇంకా పడ్డే కాబట్టి అయితే అన్నట్టు ఇక మళ్ళీ తోరు పెట్టేసిన. ఇక రుప్పేసి కలట పెట్టేసేసి గుండు కొట్టి మళ్ళీ తోరు పెట్టిన. ఇక
మరి ఏమన్నా సోయా వేయాలని అనుకోలేవు అట్లా?
సోయ వేయాలని అనుకున్నందుకు ఏమంటే మళ్ళీ పదనకు అది వస్తుంది, పదన ఇత్తు బలుబట్టాడిందంటే ఇత్తు సన్నమైతే అన్నట్టు వేయలేదు. ఇది ముచ్చారాటి పైకి భూమి కదా అట్లా అన్నట్టు వేయలేదు.
అంటే పక్కలు సో తొగరేసినట్టున్నారు కదా, అంటే తొగరేయాలని నీకు వాళ్ళని చెప్పిండ్రా, చూసినావా మరి ఎందుకు అనుకున్నావు అట్లా?
ఆవు తోరేసిండు. ఏ ఎక్కడ చూడలేదు, నాకు ఇది ఒక పంట వస్తుంది అన్నట్టు.
ఇప్పుడు వచ్చే పంట ఇదొకటి అనుకున్నావు ఇక.
అలా వాటర్ లేవు కదా, వాటర్ రెండు రెగ్యులేషన్ రెండు రెగ్యులర్ ఫెయిల్ అయినాయి.
ఇక ఏం చేద్దాం, ఇక నీళ్ళైతే పక్క సైడ్ వాళ్ళు వాళ్ళు ఇయ్యరు, వాళ్ళ వాళ్ళకే సప్లై అవుతాయి అన్నట్టు వాళ్ళు ఇయ్యరు అన్నట్టు ఇక తోరేసేసిన.
అయితే మరి ఎన్నెన్ని ఎత్తులు పెట్టినావు ఈ తొగరి?
ఎన్ని రెండు మూడు ఇత్తులు పెట్టినా.
దో బై దోనా తీన్ బై తీనా? ఇది మూడు ఫీట్లు మూడు ఫీట్లు ఇట్లా అడ్డం పొడిగా.
తీన్ బై తినవు. అవు అడ్డం పడు.
మరి ఒకటే సార్లు పెట్టి రాకుండా అట్లా?
ఒకటేసారి పెడదామంటే అది బాగా హైట్ పెరిగిపోతుంది, హైట్ పెరిగిపోతుంది. మళ్ళా పూతకు వచ్చినప్పుడు ఏం పోయి దానికి పాపుకుంటా పైకి లేపబడుతుంది అండి, పైకి లేపబడుతుంది అన్నట్టు ఇట్లా పెట్టింది. ఇది హైట్ ఎక్కువ పెరగది. ఇక మనం బాగా మందు పోసినప్పుడు హైట్ పెరిగిపోతుంది, అందుచేత మందు వేయలేదు. ఇక తిన్ బై తిని పెట్టేసిన, ఇది ఎక్క హైట్ పెరగది. దౌర రెండు సార్లు కొట్టినా, రెండు సార్లు కొట్టంగా ఇప్పుడు అరిపియాక వచ్చింది. అరిపియాక ఉంటే ఏం చేస్తా, ఇక ఇప్పుడు అరిపించిందా రెండు సార్లు గుండు కొట్టేసి మందు వేసేస్తా. ఇక
ఇంకా బిడ్డలు ఉన్నాయి ఇలా, బిడ్డ కరగలేనట్టున్నాయి.
బిడ్డ మొత్తం కరిగిపోయింది సార్. మొన్నటి దాకా బాగా బిడ్డలు ఉండే, అట్లా ఉండే బిడ్డలు, అంత పెద్ద బిడ్డలు ఉండే. వర్షం లేదు ఈ వారం రోజుల వర్షం ఇట్లా పడుతుండే కానీ ఇంత లిబ్రం పట్టలేదు.
ఇలా దుబ్బురు దుబ్బురే ఉన్నది.
దుబ్బురు దుబ్బురే
నీళ్లు వారితే భూమి లెవెల్ అవుతుంది.
నీళ్ళు వారితే భూమి అనేది బిడ్డ అనేది కరిగిపోయి మట్టి అనేది సాప్ అవుతుంది.
మంచి ఆరోగ్యంగా ఉన్నాయి. మన మందులు పోసినావా?
ఏ మందులు ఇప్పటికైతే ఏం పోయలేదు.
కలుస్తున్నావు ఇంత ముసురులు అయ్యాల.
ఇక వర్షం ఉన్నది ఎంతైతే ఇది ఇసుక సావది అన్నట్టు కదా, ఇసుక సావది అన్నట్టు దాన్ని తీసేసి ఇక ఒడ్డు వారిస్తే అది అక్కడక్కడ ఇక మంది పెట్టి కల్పించేస్తా. ఇక వర్షం ఉన్నది మంచిగా వెళ్తాయి అన్నట్టు తీసుడు. ఇక ఇసుక గడ్డి
ఇసుక గడ్డే కుప్పలు తీస్తలేవు,
కుప్పలు తీసేస్తా కదా ఇప్పుడు. కుప్పలు తీసేసి మొత్తం ఒడ్డుకేసేసి అది మొత్తం క్లీన్ చేస్తేనే అది పోపు కదా, లేకుంటే దాంట్లో పురుగు ఊసి అవుతుంది కదా.
ఆనబడుతుంది. అంటే ఇది గడ్డలు వెళ్ళిపోలే మరి దున్నుతి పెద్ద నాగన్లు పెడితే.
అది పెద్దనాలు పెడితే వెళ్తా లేవు, వెళ్ళినాయి. అది ఏమి అంటే వర్షం పడ్డ తర్వాత దున్నబడుతున్నది దీనికి. ఇప్పుడు ఎండలు కొట్టిన తర్వాత ఇది వెళ్ళది, నాగలు దూరయి అట్లా కాబట్టి వర్షం పడ్డ తర్వాత దున్నిపించాం పెద్దనాళ్ళు.
మరి ఇప్పుడు నువ్వు డౌరా కొట్టినా అంటున్నావు, ఇది తట్టుకోలేదా మొత్తం?
తట్టుకున్నది తట్టుకున్నది కానీ ఇక తీరం కొట్టిన ఇక
మొత్తం పీసు పీసు తట్టుకున్నట్టు తట్టుకున్నది.
అది బిడ్డలు కరగలే కదా, బిడ్డలు కరిగితే ఏమైతుంది, ఒక సాఫ్ ఉంటుంది భూమి. బిడ్డలు కరగలే, ఇక బిడ్డల మీదనే పోయింది. ఇక
తొగరి పెట్టినావు కదా, మరి బ్యాగ్ తెచ్చినావా ఇంటి అవుతున్నారు?
ఏ బ్యాగ్ తెచ్చిన, బ్యాగు నాలుగు బ్యాగులు పట్టినాయి.
ఎన్ని బ్యాగులు పెట్టినాయి ఇలా?
నాలుగు కిలోలు ఒకటి, రెండు రెండు కిలోలు రెండు.
ఎర్రటియా తెల్లటియా ఇవి?
ఒక బ్యాగు తెల్లడి పెట్టినా, మూడు బ్యాగులు ఎర్రటి పెట్టినా.
ఏది మంచిగా ఉంటుంది రెండిట్లకి, తెల్లడిదా ఎర్రడిదా?
ఇక మనకు దిగుబడి వెళ్ళినప్పుడు చూస్తాయి అది. ఇప్పుడు మనకి చెప్పాలి
అంటే తొగలు మీకే డిమాండ్, ఎర్రటి తొగలకు డిమాండ్ ఎక్కనా తెల్లటి తొగలకు?
ఇక తెల్లటి ఎక్కువ ఉంటుంది, రేట్ ఎక్కువ ఉంటుంది,
రెండు కలిసి ఉంటాయా? అట్లేమన్నా తొగర్లో మరి ఇంకేమన్నా పెట్టరాకుండేనా మరి అప్పటిదాకైనా సోయా కానీ పెసరి కానీ మినుము కానీ అట్లా?
పెట్టరాదు.
ఎందుకంటే అవి ఇప్పుడు వచ్చే పంట కాదు.
ఇప్పుడు వచ్చే పంట కరెక్టే కాదు. ఇప్పుడు సోయలో మనం తోలు రాళ్ళు వేస్తాం, ఈ తోరికి ఎఫెక్ట్ పడుతుంది. తోరు ఏమవుతుంది, రేజ్గా ఒంటికి లేస్తుంది కర్ర, దానికి బలం దొరకది, కింద ఏరిపోదానికి గాలి బదలగది. అందుచేత వేయలేదు తోరి.
ఇక మందులు పోసుడు మందులు కొట్టడం ఏం చేయలే, అవసరం లేదేమో దీనికి ఎక్క మందులు పోసుడు కొట్టుడు.
ఏం చేయలే ఇప్పటికి. మందు పోయబడితే మందు కొట్టబడుతుంది. ఇప్పుడు మందు పోసి మందు కొట్టాలి దీనికి.
దీనికి ఇప్పుడు ఏం అవసరం? దీనికి పురుగు ఉండదు, రోగం ఉండదు. ఇప్పుడు
ఇప్పుడు ఎడ్ల పొలాలు ఎన్ని రోజులు ఉన్నది? నెల రోజులు ఉంటుంది.
నెల రోజులు ఉన్నది.
నెల రోజులు నెల రోజులు అంటే ఇప్పుడు మొక్కలు పైన కాలేదు,
అవుతుందా చప్పటిదాకా మంచిగా కదా?
అవుతుంది కొంచెం దౌర కొట్టచ్చు కొట్టచ్చు మనం నిలడైందంటే కూడా కొట్టచ్చు.
మొక్కల పైన ఏంటంటే డవర కొట్టరాదు ఇక.
కానీ ఏమంటే ఒకటి ఈ మురుసు పడ్డ శాతం ఏం సుమరాడుకుంటున్నది. ఈ కలుద్దామన్నా కానీ ఈ గడ్డెళ్ళేది.
మరి గడ్డి మంది ఏం కొట్టలేవా?
గడ్డి మందు కొట్టినా గడ్డి మందు కొట్టినా కానీ ఎండ కొట్టలేదు. ఎండ కొడితే గడ్డి ఎర్రగవుతుంది, ఎండ లేదు. ఈ మందు ఎప్పుడు కొట్టినా అప్పటి సంది ముసురే ఉన్నది. ఇక
గడ్డి మందు కొట్టినావు, లాస్ అయినావు. మరి ఎన్ని రోజులు అయ్యి గడ్డి మందు కొట్టి?
లాస్ అయినాయి మరి. గడ్డి మందు కొట్టి ఇప్పుడు వారం రోజులు.
గడ్డి మందు కొట్టి వారం రోజులు. మరి ఇప్పుడు ఎండ కొడితే గడ్డి చచ్చిపోతుందా?
ఎండ కొడితే గడ్డి ఎర్ర కొడుతుంది. ఇప్పుడు
గడ్డి మందు కొడితే కొంచెము పంట పేరు కూడా ఆగిపోతుంది అంటారు కదా మరి అట్లా.
తింటుంది, పెరుగుడు ఆగిపోతుంది. మొన్నటిదాకా ఎర్ర ఎర్ర ఎండే ఈ వర్షంకు కొంచెం కలర్గా చేసింది అనుకో కొన.
ఇప్పుడు మీరు ఇత్తులు పెట్టేటప్పుడు తొక్కుతారా లేకపోతే ఎక్కువ మట్టి కప్పుతారా?
మట్టేస్తాం తొక్కం,
ఏమైనా పురుగులేం తినేయలేదు దాన్ని?
ఏం తినలే, పురుగులు తినే ఏం తినలే, తప్పులు అస్సలే వేయలేదు, ఒక్క ఒక్క తప్పులు వేయలేదు.
ఇలా కూడా తప్పులు పెట్టినావు అయితే అన్నీ మొలిచినాయి.
అవు
ఎందుకంటే నాలుగైదు గింజలు పెడతారు కాబట్టి.
అవు నాలుగైదు ఉన్నాయంటే ఇంకా దాంట్లో ఒక రెండు వీకే పడుతుంది. బలం కాదు కదా కర్ర, అడ్డం పిల్లల వాళ్ళది.
ఎన్నిసార్లు మందు పోయబడుతుంది ఆఖరి దాకా దీనికి మరి?
ఒక్కోసారి రెండు సార్లు
అంటే తొగరి పెట్టుడు ఇదే ఫస్ట్ టైమా?
వాటర్ ఏ ఇంతకుముందు పెడుతుంటే వాటర్ ఉంటే పూత మీద వేయబడుతుంది యూరియా, వాటర్ లేకుంటే వేసేట అవసరం లేదు, ఇక మందులే.
ఇంతకుముందు వట్టి తొగరి పెట్టినావా?
పెట్టినాయి కదా
మంచి దిగుబడి వచ్చింది అప్పుడు?
దిగుబడి ఫస్ట్ ఇది. పూత మీద మాత్రం మూడు నాలుగు సార్లు స్ప్రే చేయబడుతుంది.
ఇప్పుడు నువ్వు పత్తిలో తొగరి పెట్టినావు సార్లు ఇంతకుముందు, మరి ఆ సాలు తీసేసినావా ఉంచినావా?
అవు
ఆ సాలు
ముందు పెట్టిన పత్తినా దాంట్లో ఉంచలేదు, అది అచ్చం పెట్టేసిన, అచ్చం పెట్టిన తోరదాలు పెట్టలే,
అది అచ్చం పెట్టినా తొగరదాలు పెట్టలే అందులో. ఒకవేళ పత్తిలో తొగరదాలు వాటికి అవి ఉంచేయాల్సి వస్తుండే.
అవి ఉంచేస్తుండే, ఉంచలే. తోరదాలు మొత్తం వేయలేదు. వారం రోజులు వర్షం నష్టకు ఇట్లున్నది. ఈ వర్షం లేకుంటే ఇంక ఇంత కూడా కాకుండా పెరుగుడు.
మరి ఇప్పుడు ఇది పెంచాలంటే ఏం చేస్తావు ఇప్పుడు?
అడుగు మంది వేయాలా, మీది మంది కొట్టాలా.
పూత అప్పుడే మస్తు మందు కొట్ట పడుతుంది, కొట్ట పడుతుంది.
పూత అప్పుడు మాత్రం రెండు మూడు సార్లు కొట్టబడుతుంది.
మరి ఒక్కడు కలుస్తున్నావు, కైకిలో పెట్టుకోలేవు.
ఓ పచ్చిగా ఉన్నది, వర్షం వస్తున్నది, లేబర్ రాదు రారు. గుంటు కొట్టిన తర్వాత ఒకసారి కలిపించేస్తే క్లీన్ అయిపోతుంది. అప్పుడు మందు పోసేసి మందు కొట్టేస్తే అయిపోతుంది అన్నట్టు. ఇక వర్షం ఉన్నది, ఇక ఎంత అయితే అంత చూద్దాం అన్నట్టు వచ్చిన.
ఉన్నాయా ఎడ్లు ఉన్నాయా మీకు?
ఏ ఎడ్లు లేవు కిరాయికి.
ఏమి ఏమి ఇస్తారు అలాగా వీటికి?
కిరాయి కంటే ఇక రోజుకు రెండు వేలన్నర కిరాయి.
మనిషి డౌరా ఎడ్లు బాగా ఎక్కువ కాలేదా?
మనిషి దౌర ఎడ్లు బాగా ఎక్కువ ఎక్కువ అవుతున్నాయి, అరకలే లేవు కదా.
మరి అట్లనే మీరే ఒక రెండు ఎడ్లు కొనుక్కొని అదే పని చేసుకునొచ్చు కదా.
ఇంకా మనకు అంతగానం లేదు కదా సార్.
ఏమైనా కౌలు తీసుకుని రాదు అట్లా మరి?
ఏ కౌలు తీసుకుని లేదు.
ఇప్పుడు మీ పట్టెలా మీరే తొగరి పెట్టింది, ఇంకా వేరే పెట్టిందా?
ఇక వేరే సైడ్ కూడా పెడతారు.
ఏం కంపెనీ అన్నట్టు ఇది?
ఇది నిర్మల్ సైడ్ సైడ్ మంచిగా ఉండే.
చిటపూర్. ఇప్పుడు మీ పక్కోలుసా పెట్టిందేమో ఇంకా కదా.
అవు
మరి ఇది బాగా జిబ్బు అవుతుంది, మన పందులు మాట అయినా
మేము రౌండ్ అది జీవరి చుట్టేస్తాం కదా, జీవరి జుట్టు చెక్క తగ్గట్టే చాట్ పెట్టేస్తాం.
జీవర్ జుట్టు
ఇక్కడ బోర్ ఉన్నది, దానికి కలెక్షన్ ఇచ్చేసి చాట్ పెట్టేస్తాం.
బాగా జిబ్బు ఉంటుంది ఇది.
బాగా జిబ్బు ఉంటుంది. లేకుంటే రాత్రి పూట ఇంకా వస్తే పది పది పదకొండు గంటలకు బాంబులు పెట్టేస్తాం, వెళ్ళిపోతాయి.
ఇప్పుడు మనకంటే కూడా ఎత్తు పెరుగుతుంది ఇది.
పెరుగుతుంది, మాకన్నా ఎక్క పెరుగుతుంది. ఎక్క తగ్గట్టే ఇరుగొట్టేసి మా ఇట్లా గుడిసెలు ఎక్కువ కూడా చేస్తుంది. అవి గుడిసెలు ఎక్కేస్తాయి. ఇక అందులో పోవటానికి ఏమంటే ఇక భయ కొద్ది పోయి కొడుతుంది. ఏది సపోర్ట్ చేసుకుంటా బాంబులు కొట్టుకుంటా పోయి లేపే పడుతుంది.
మరి అప్పటికి ఆనలు పడకపోతే వస్తుందా ఇది? మీ నీళ్ళు ఏమంటున్నారు అంటే కాతాటప్పుడు
ఎప్పటికీ వస్తుంది వస్తుంది వస్తుంది. ఎక్కువ దిగుబడి రాదు, తక్కువ వస్తుంది.
చలికి పెరుగుతుంది మరి.
సరికి బాగా పెరుగుతుంది.
ఎప్పుడన్నా కానీ తొగరి ధర ఎక్క తక్క ఎప్పుడు కాదు, ఒకటే రేటు ఉంటుంది, మంచిగా రేటు ఉంటుంది ఎప్పుడు కూడా.
ఇక ఒక ఐదు వందలు అటు ఇటు కానీ అంతే,
ఇంకా పత్తితో పరేషాన్ కానీ తొగర్లతో ఏం పరేషాన్ ఉండదు ఇక.
ఏం పరిశాన్ ఉండదు.
మీరు అమ్మేసుడే ఇక.
అమ్మేసుడు
ఏం రేటు ఉంటుంది అసలు ఈ తొగర్ల రేటు కుంటాలకు అప్పుడు?
ఉంటుంది, పదివేలు దాకా ఉంటుంది.
ఎన్ని ఎన్ని కుంటాలు ఎలా వస్తుంది మరి ఇంత దాంట్లో? కుంటల ఆరు ఏడు కుంటల మరి నీకు పత్తి వెళ్తుండే కదా, ఆరు ఏడు కుంటలు పది కుంటలు వెళ్తుండే కదా.
వెళ్ళొచ్చు, ఆరు ఏడు కుంటలు అయితే పక్క. ఆరు ఏడు కుంటలు పది కుంటలు కూడా తీయచ్చు, కానీ దాని ఖర్చు ఎంత ఉంటుంది?
ఖర్చు ఎక్కువ ఉంటుంది, దీనికి ఖర్చు తక్కువ, రోజు పని ఉండదు ఇంక ఇంట్లో.
ఖర్చు ఎక్కువ ఉంటుంది, దీని ఖర్చు తక్కువ ఉంటుంది. రోజు పని ఉండదు.
మరి మిగతా రోజులు ఏం చేస్తావు మరి?
మిగతా రోజులు కూలీ పని పోతా, వ్యవసాయ కూలి పోతా, దేనికి కూడా పోతా.
మందు నువ్వే కొట్టుకుంటావా ఇంట్లో?
మందు నేనే కొట్టుకుంటా.
ఇంటి మనిషి కొడితే మంచిగా ఉంటుంది కదా, కైకిలి మనిషి కంటే కూడా. మరి
కైకి మనిషి కన్నా మా ఇంటికి మనిషి కొట్టుకుంటే దేనికి ఉంటుంది అని ఏ అంతా సంతోషంగా.
సంతోషంగా ఉన్నావా మరి? సరే, నీ నంబర్ చెప్పు కాక.
సరే, double nine four eight six three zero double five four.
Double nine four eight six three zero double five four. Thank you అన్న.
Thank you.
ఇంతవరకు ఏకపంటగా కంది సాగు నిర్మల్ జిల్లా ముధోల్ మండలం దేగామ రైతు అల్లం విట్టల్తో యు దినేష్ పెట్టిన ముచ్చట ఇన్నారు. శ్రోతలు, ఈ కార్యక్రమం ఇప్పుడు వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకున్నా మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటాయి. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. ఇక విని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. గుర్తుంచుకోండి, మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. ఇయాల్టి ఇల్లు ఎవుసం ఎవుసందారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.